హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సునందిని గార్డెన్ welcome అండి. నా పేరు నాగమణి. ఈరోజు ఉల్లగడ్డ అనేది మోస్ అయితే వస్తుందండి. ఇది హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. కరెక్ట్గా ఇది అరవై ఐదు రోజులు అయితే అయ్యింది పెట్టి, అయినా కూడా మోసులు వచ్చేస్తున్నాయి చూసారా. హార్వెస్టింగ్ చేద్దాము. అలాగే కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని టమోటాలు కోసుకుందాం. అలాగే నేను ఇవి సీడ్స్ అయితే నేను డెలివరీ పెట్టుకున్నానండి. వీళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, మా బాబు అయితే పెట్టాడు. వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. ఇవి వచ్చేసి తొంభై ఐదు రూపాయలు పడినాయండి. మనం ముందుగానే డబ్బులు కట్టే లోపల మొత్తానికి ఒక డెబ్బై మూడు రూపాయలు పడినాయంట. కొంచెం తగ్గింది అన్నమాట. ఎంత తక్కువ ఇంత రేటు చూసారా. నేను ఇంకా ఎక్కువ ఉంటాయి అనుకున్నాను. వాళ్ళు మనకు సన్ఫ్లవర్ విత్తనాలు కూడా సీడ్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి నేను విత్తనాలు ఏమో అనుకున్నాను అనమాట. ఓపెన్ చేసి చూస్తే కోకోపీట్ కానీ, అంటే ఆ సీడ్స్ ఈ కోకోపీట్ కలిపి విత్తనాలు పెట్టుకోమని ఏమన్నా పంపారేమో తెలియదు. ఇదండి ఎర్ర తోటకూర అయితే నేను తెప్పించుకున్నాను. మన గార్డెన్లో ఎర్ర తోటకూర లేదు, నాకు చాలా ఇష్టం అండి ఎర్ర తోటకూర. చూసారా, ఇంత తక్కువ సీడ్స్ అంత రేటు ఉన్నాయి. మనం ఒక తూరి మన గార్డెన్లో పెట్టుకుంటే ఎప్పటికీ మనం వాటిని డెవలప్ చేసుకోవచ్చు విత్తనాలు. నేను ఎప్పుడు మన గార్డెన్లో డెవలప్ చేసుకుంటానండి. మీకు చెప్పాను కదా ఇంతకుముందు తోటకూర పదహైదు సంవత్సరాల నుంచి నేను కాపాడుకుంటున్నానని. ఇదైతే ఐదు సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్నానండి. ఆకులు అయితే ఇట్లా వస్తాయి. ఇది ఇది డబుల్ కలర్, వెనక ఒక కలర్ ఉంటుంది, పైన ఒక కలర్ ఉంటుంది. అది ఇది తెల్ల తోటకూర. ఇది పదహైదు సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్నాను. ఇది ఐదు సంవత్సరాలు అయితే అయ్యింది. ఒక్కతూరి మన గార్డెన్లోకి వచ్చితే ఇంకా మలుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా రేట్ ఎక్కువైనా పర్లేదు అని నేను తెప్పించుకున్నాను. ఒక ఒకసారి మనము డెవలప్ చేసుకుంటే సీడ్స్ మనకు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. అందుకని రేటు గురించి ఆలోచన చేయకుండా సీడ్స్ అయితే తెప్పించుకున్నాను. ఇప్పటికీ మన తోటలో మూడు రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇది వచ్చేసి సిర్రాకు చూసారా, సీడ్స్ వదిలేసాను. ఇది ఎండాకాలంలో ఆకుకూరలు బాగా వస్తాయండి. అందుకే ఇవి సీడ్స్కి అయితే నేను ఇలా డెవలప్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ కూడా అవే సీడ్స్కి వదిలేసుకున్నాను అనమాట. ఆ రేటుని చూసి ఇంకా నాకు ఇవి పీకబుద్ధి కాలేదన్నమాట. ఇందులో కొనగంటి కూర కూడా ఉండదు ఫ్రెండ్స్.
చిక్కుడుకాయలు అయితే ఇవైతే కోసాను, మీకు కూడా చూపిద్దామని నేను కొంచెం అలాగే తెంపకుండా అలాగే వదిలేశాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ముందే కొంచెం హార్వెస్టింగ్ చేసి పెట్టాను. మన వీడియోలు లెంత్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోలన్నీ మీరు చూసిన కాడికి చూడండి, మొత్తం ఏం చూడాల్సిన పనేం లేదు. ఈ మాట నేను అనొచ్చు అనకూడదో కూడా తెలీదు, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా చూడాలని. ఏదైనా కంటెంట్ బాగుంటే ఎవరైనా చూస్తారు పూర్తి వీడియోలు, ఏదైనా అవసరం ఉన్నవాళ్ళు. మీరు చూసిన కాడికి చూడండి. వీడియోలు చాలా పెద్దవి కానీ అని కొంతమంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు మన ఛానల్ని. అయినా కూడా సరే నేను పెడుతున్నాను, చూసేవాళ్ళు చూస్తారులే అని. మీరు క్లిక్ చేసైనా చూడొచ్చు, నో ప్రాబ్లం. టిప్స్ అయితే ఉంటాయి మన గార్డెన్లో, ఎప్పటికీ చెప్తానే ఉంటాను. ఈ చిక్కుడు చెట్టుకి నేను పుల్లటి మజ్జిగ అలాగే ఆవు మూత్రము స్ప్రే చేస్తూ ఉంటాను. అలాగే వెల్లుల్లి, వేప నూనె, వెనిగర్, నీమ్ ఆయిల్ ఇట్లా స్ప్రే చేస్తాను. మార్చి మార్చి స్ప్రే చేస్తాను. సరే, మళ్ళీ పేను బంక స్టార్ట్ అయిపోయింది. మార్చి మార్చి ఇస్తే మొక్కలకు కొంచెం బాగుంటుంది. నేను తొట్టులోనే పెట్టాను, ఎప్పుడు కింద అయితే పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవైతే వచ్చాయి చిక్కుడుకాయలు. ఇంకా టమోటాలు హార్వెస్టింగ్ చేస్తాను, ఆ తర్వాత ఆలు హార్వెస్టింగ్ చేస్తాను ఫ్రెండ్స్. కొన్ని పచ్చి టమోటాలు అయితే నేను హార్వెస్టింగ్ చేసుకోవాలనుకుంటున్నాను చట్నీ కోసం. ఇవి పెద్ద సైజు వస్తాయేమో ఉంచుతాను, కోతులు పీకేస్తాయేమోనని అదొక ప్రాబ్లం అన్నమాట. కొంచెం దూరగా వస్తే మనకు మాగుతాయి ఇంట్లో పెడితే. చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్. పది కిలోల టమోటాలు అయితే పైన మన గార్డెన్లో హార్వెస్టింగ్ చేశాను. పచ్చివి పది కిలోలు, మినిమం పది కిలోలు. ఇవి మాత్రం పంచాను మనస్ఫూర్తిగా. చాలండి, మా ఇద్దరికి సరిపోతాయి టమోటాలు చట్నీకి. చిక్కుడుకాయలు అయితే ఇవి కూడా మాకు సరిపోతాయి ఇద్దరికి ఫ్రైకి. ఇప్పుడు ఆలుగడ్డ చూద్దాం ఫ్రెండ్స్. ఇవి ఇలా మోసులు వచ్చేసే లోపల నేను హార్వెస్టింగ్ చేసేస్తున్నాను. చూసారా, ఇది ఇలాగ పెడితే మళ్ళా వస్తుందేమో.
కరెక్ట్గా ఇది అరవై ఐదు రోజుల పైన అయిందనమాట. డెబ్బై రోజులు కూడా కాలేదు. ఎందుకో మోసులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారా, అన్నీ ఇలా మోసులు వచ్చేస్తున్నాయి చూసారా, చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. ఇవైతే అస్సలు రెడీ కాలేదు చూసారా. దీంట్లో సిర్రాకు కూడా ఉన్నది, విత్తనాలు వదిలినాను. దీనికి ఎరువు బాగా ఇచ్చాను అనమాట. ఎరువు, వేప పిండి, అంటే పచ్చిమిర్చి మొక్క అయితే పెడదాం అనుకున్నాను ఇందులో, అనుకోకుండా ఆలు అనేది పెట్టేశాను అనమాట. లోపల ఏమైనా ఉంటాయేమో చూస్తాను తర్వాత. దీంట్లో ఆకుకూర కానీ వేస్తే చాలా బాగా వస్తుంది. ఇంకా లేవు ఫ్రెండ్స్ లోపల. పంది కుక్కలు అస్సలు ఉంచవు అన్నమాట ఎర్రలు. మన గార్డెన్లో ఎర్రలు బాగానే వస్తాయి, ఎందుకంటే పశువుల ఎరువు ఎక్కువ ఇస్తూ ఉంటాను అన్నమాట నేను. ఇంకా లేవులేండి, లోడుతూ ఉంటే అస్సలు కనిపించలేదు. చిన్న చిన్నవి అన్నీ వస్తున్నాయి, తొందరగా వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే ఆలుగడ్డ కొంతమంది రెండు నెలలు అంటారు, కొంతమంది డెబ్బై ఐదు రోజులు అంటారు. మనకు అరవై రోజులకే మోసలు వచ్చేసాయి చూసారా. అంటే ఒక్కొక్క ఆలుగడ్డ ఒక్కొక్క తూరి వస్తాయేమో. తర్వాత చూస్తాను ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇంతకుముందు బాగా వచ్చాయి, హాఫ్ కేజీ వచ్చాయి పైన, చిన్నవి పెద్దవి కలిపి. అంటే ఒక్కొక్క గడ్డ ఒకలా ఉంటుంది ఏమో మరి. కాలు కిలో కంటే ఎక్కువ, అర్ధ కేజీ కంటే తక్కువ వచ్చేసాయి. ఇది ఇలాగే నాటుదామా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో మోసు. దీన్ని చూసే నేను హార్వెస్టింగ్ చేశాను. అయినా మా సరిపోతాయి, మాకైతే సరిపోతాయి. ఇది మళ్ళీ నాటుతలే ఫ్రెండ్స్, చూద్దాం మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో ఏమో మరి ఇది. ఎందుకంటే ఏరు కూడా చూసారా ఎలా ఉందో.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒక చిన్న స్మాల్ అనుకోవచ్చు హార్వెస్టింగ్. ఇవి తాలింపుకు, ఇవి వచ్చేసి చట్నీకి చేసుకుంటాను. ఆలు వచ్చేసి ఏదన్నా వండేస్తాను అనమాట. చాలా రకాలుగా చేసుకోవచ్చు ఆలుతో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఆలు బాగా ఈజీగా పండించవచ్చు. కొంచెం వాటర్ తక్కువ ఇస్తే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆకుకూర విత్తనాలు మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఒక తూరి గార్డెన్లో పెట్టుకున్న తర్వాత డెవలప్ చేసుకోండి సీడ్స్ ఇంట్లోనే. ఇంత సీడ్స్ ఇంత తక్కువ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు పడినాయంటే నాకే కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏడ దొరకవు ఇవి, ఇవి మహారాష్ట్ర నుంచి వచ్చినాయి మనకు ఆన్లైన్లో. Okay friends, bye.